Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి ఇరవై రెండో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల త్రీ బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి నూట యాభై నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ రెండు వందల అరవై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. First quality top and top rate వచ్చేసి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఏడు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కలకడ market top and top rate వచ్చేసి ఏడు వందల రూపాయలు. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల రూపాయలు అయితే పోతుంది. ఇంకా రేట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి, ఇంకా రేట్లు పెరగచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలకడ టమేటా మార్కెట్ ధరల గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది. సపోర్ట్.